నేను ఎమోషనల్ కాదు, ఈమెను కొట్టేది. ఒక సందర్భం వచ్చిన తర్వాత నాకు ఎలాంటి మైండ్ సెట్ తయారైంది తెలుసా? ఏ మామూలు మైండ్ సెట్ కాదు. అంటే నాకు నా బుద్ధి అట్లాంటిది కావచ్చు, కానీ ఒక సందర్భం వచ్చినప్పుడు ఈమెను చంపేయాల
ఎంతకు తెగించారా?
అంతటి మైండ్ సెట్ వచ్చింది నాకు. వచ్చిన తర్వాత నేనేం చేసినా తెలుసా? నేను ఎటో పోతున్నా, ఇక్కడికి బోడుపల్లి వచ్చినాక ఏడికో పోతున్నా, నేనేం చేయాలి, కాంప్రమైజ్ కావాలా, అసలు నేనేంది, నేనేం చేస్తున్నా అని ఒకరోజు మీ వాళ్ళందరినీ, వీళ్ళ మమ్మీని, వీళ్ళ డాడీని, మీ అత్తమ్మ పెద్ద అత్తమ్మకి ఎరక, మీ పెద్దమామకి ఎరక, వీళ్ళకి అందరికి ఎరక, వీళ్ళందరినీ పిలిచి ఆ రోజు బగారన్నం వండిపించి, చికెన్ మటన్ వండిపించి, ఏం తమ్మి ఎందుకు చేస్తున్నావు అని వీళ్ళ వదిన అడిగింది, అక్క అడిగింది. అడిగితే నేనేం చెప్పినా తెలుసా? నాది బర్త్డే అని చెప్పిన. అంటే అలా ఆ సిచ్యువేషన్ అప్పుడు ఇట్లనే ఈమెను పిలిచి, వీళ్ళ ఇప్పుడున్న ఇల్లు ఉందిగా, ఆ ఇంట్లో పిలిచి నాకు ఇట్లా అనిపిస్తుంది, నా పరిస్థితి ఇట్లుంది, నేను సైకోగా తయారైనే, కాబట్టి నేను దీన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా, I'm sorry అని ఈమె కాళ్ళు పట్టుకున్నా.
అంటే ఆ సిచ్యువేషన్ ని నీ బర్త్డే అని చెప్పేసినావు. వావ్,
ఈమె కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పినే. ఎవరి ముందట? వీళ్ళ మమ్మీ వీళ్ళందరి ముందట చెప్పినే. చెప్పితే ఈమె ఏడ్చింది, నేను కూడా ఏడ్చినే. ఏడ్చి నా మైండ్ సెట్ అట్లుంది కాబట్టి నువ్వు నేను మనమందరం మార్చుకొని జీవితాన్ని ముందుకు కొనసాగిస్తామని సెట్ చేసుకున్నాం. ఆ టైంలో అంటే నేను అంత సైకోగా వెళ్ళిపోయినే.
ఇంత మంచి హ్యాపీ మూమెంట్ లో అంత సాడ్
వెళ్ళిపోయిన తర్వాత జరిగిన విషయం ఏంటంటే, ఒక లైన్ మీదకి వచ్చినాం. వచ్చిన తర్వాత అప్పటికి నాకు ఇంగ్లీష్ మాటలు అంటే మామూలు బూతులు కావు, ఎవరు తిట్టారు నేను తిట్టినట్టు,
సార్ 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 ఏంటి సార్ అది?
నేను తిట్టినట్టు ఎవరు తిట్టారు.
అంటే ఇంగ్లీష్ మాటలు అంటే ఊరు భాష, ఆ బూతులు.
ఆ బూతులు ఊరు బాటలు ఏ భాష అయినా తిట్టుకోవచ్చు, అట్లాంటి భాష తిట్టేది. ఎప్పుడైతే వైష్ణవి కడుపులో పడ్డదో, వైష్ణవి పుట్టిందో 2004 ఆమెకు తెలుగు వస్తూ ఉన్నది, చిన్న చిన్నగా మాటలు నేర్చుకుంటా ఉన్నది. అప్పటి నుంచి ఇంగ్లీష్ మాటలు బంద్ అయిపోయినాయి,
అందరూ మనుషులే కదా బాబు.
ప్రతిదీ కూడా బంద్ అయిపోయింది. ఆమెను కొట్టడం బంద్ అయింది, ఆమె నన్ను అనడం బంద్ అయిపోయింది. మేము
సో మీ మధ్యలో గొడవలు స్టాప్ కానికి మెయిన్ పాయింట్ వైష్ణవి.
వైష్ణవి తెలివికి వచ్చింది, ఆమె నేర్చుకుంటుంది. మనం తిట్టుకోవద్దు, మనం అనుకోవద్దు, పిల్లలు పెరుగుతుర్రు, పిల్లలు ఎదుగుతుర్రు, వాళ్ళ ముందట మనం తిట్టుకోవద్దని అప్పటి నుంచి నేను మాట్లాడే మాటలు అన్నీ బంద్ చేసుకున్నా. ఆమెకు నేను కోఆపరేషన్ చేసుకున్నా, నేను ఆమె కోఆపరేషన్ చేసుకుంటా.
కొనసాగుకుంటా కొనసాగుకుంటా పోయి ఇప్పటి వరకు వచ్చింది. 26 సంవత్సరాలు పూర్తి చేసుకొని 27వ సంవత్సరంలోనికి వెళ్తున్నాం.
அந்த விண்ணில் ஆனந்தம், இந்த மண்ணில் ஆனந்தம், அடி பூமி பந்தை முட்டி
మీకు కష్టాలు అనేవి స్టార్ట్ అయినాయి కదా?
కష్టాలు కామన్ అవి. కష్టాల గురించి మేము బాధపడలే. కష్టాల గురించి బాధపడలే.
బట్ ఏ రోజు కూడా మీ లవ్ తగ్గలేదు.
ఇద్దరికి ఒకరి మీద ఒకరు లవ్ తగ్గలే.
అదే వైష్ణవి పుట్టినాక ఏ రోజు కూడా మీరు ఒకరికొకరు తిట్టుకోలేదు, గొడవ పడలేదు.
మధ్యలో అయినాయి కామన్.
అవి కామన్ అయితాయి.
కామన్ అయినాయి, కానీ వైష్ణవి కనబడకుండా మ్యారేజ్.
మ్యారేజ్ చేసుకున్నారు. ఎందుకంటే కూతురు ఎదుగుతుంది కాబట్టి ఆ ముంగట మనం అలా ఉండకూడదు అనేసి మీరు తిట్టుకునే వాళ్ళు.
అయిపోయింది.
సో శ్రీకృష్ణ
ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా పిల్లల ముంగట ఎప్పుడైనా గొడవ పడొద్దు.
ఇది true. నిజం చెప్తున్నా, మీ పిల్లల ముందు, I mean, మీరు ఎంత గొడవ ఉన్నా మీ పిల్లల ముందు తిట్టుకోకండి. సో వీళ్ళలాగా ఉండండి, మా బాబాయ్ మా పిన్నిలాగా.
జీవుడా జీవితం, ఓ జీవుడా జీవితం.